గుడ్ అనిపించే గోధుమ పిండి దోశ. తెల్లారుతుందో లేదో టిఫిన్ల కోసం తడుముకోవాల్సి వస్తుందండి. అంత టెన్షన్ అక్కర్లేదు కానీ తెలివిగా 10 minutes లోనే అయిపోయి దోశ ఒకటి ఉంది ఏ సదన్నాడండి. పావు కప్పు అటుకుల్లో నీళ్లు పోసుకుని 5 నిమిషాలు నానిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని మెత్తగా మిక్సీ పట్టేసి ఒక గిన్నెలో వేసేసుకోండి. కప్పు గోధుమ పిండి వేసుకుని ఉప్పు, ఉల్లిపాయ ముక్కలు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకున్నాక ఓసారి కలిపేసుకుని 2.5 కప్పులు నీళ్లు పోసుకుని ఉండలేకుండా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. మీడియం హీట్ లో ఉన్న పెనం మీద నూనె వేసి బాగా స్ప్రెడ్ చేసేసుకున్నాక కలిపి పెట్టుకున్న పిండి ఒకసారి కలిపేసి రవ్వ దోశలకి వేసినట్టు పెనాన్ని వేసేయండి. అసలు కదపకుండా చుట్టూరా నూనె పోసుకుంటూ 7-8 నిమిషాల పాటు సిమ్ లో అలా వదిలేండి. కాలకుండా కంకర పడి తీసేస్తే రాదండి. శుభ్రంగా కాలిపోయిన తర్వాత ఇంకో వైపు తిప్పుకుని 2 నిమిషాలు కాలేగా మడత పెట్టేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే ప్లేట్లు వేసుకుని చట్నీలు ముంచుకుని తింటే ఉంటదండి. ఎంత డబ్బున్నోళ్ళైనా సరే ఈ దోశలకి దాసోహం అయిపోయి the best గా ఉందనాల్సిందేనండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. ఈ వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.